మేడ్చల్ జిల్లా కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని advanced Grow Hair and Glow Skin మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అత్యాధునిక వసతులు, సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటైన మొదటి మూడు సంవత్సరాలలో దేశవ్యాప్తంగా నూట నాలుగు బ్రాంచీలు, హైదరాబాద్ నగర వ్యాప్తంగా పదకొండు బ్రాంకులను ఏర్పాటు చేసుకుని వేలాది మంది కస్టమర్లను సంపాదించుకొని మంచి ట్రీట్మెంట్ను అందజేస్తూ ఆదరాభిమానాలు చూరగొన్న Advanced Grow Hair and Glow Skin clinic మరింత అభివృద్ధి చెందాలన్నారు. రానున్న రోజుల్లో రెండు వందల బ్రాంచ్ల ఏర్పాటు వైపుగా ముందుకు సాగాలన్నారు.
Want wedding, they want hair. Without hair, no guys is allowed.
ఒకవేళ ఉన్న టూ ఇయర్స్ బిఫోర్ చేసుకుంటారు అందరూ.
Out, out.
I heard about you, like how you get in this uh, field. I thought you're a doctor first.
No.
Initially, he told me. He told me. Very nice.
So first of all, I want to thank you all the people for being here. Today is the first year celebration of our Advanced Grow Hair and Glow Skin of Kompally branch. So we thank you, our chief guest. So without him today, the evening would have not been such a wonderful today. And thanks to my franchisee partner, Mister Sridhar also. So we have one hundred four plus clinic, and the success of today, this one year, is because of all the customers, all the people who has been happily saying that you know they are having a hair and skin is very nice from Advanced Grower and Advanced Glow Skin. I think we can have a clap here, right? So
కొంపల్లిలో మరి మొదటి సంవత్సరం పూర్తి చే- పూర్తి చేసుకున్నటువంటి Advance Grow Hair and Glow Skin ఒక బ్రాండ్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. మరి శరణ్ వేల్ గారు మరి ఎంతో ఆలోచనతోని మరి సుమారు మూడు సంవత్సరాల క్రితం మరి స్టార్ట్ చేసిన బ్రాండ్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సుమారు నూట నాలుగు మరి బ్రాంచ్లని మరి ఆ, బ్రాంచ్ల ద్వారా ఈ యొక్క సేవలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఆ, అందరూ కూడా ఎదుర్కొనే సమస్య హెయిర్ లాస్తో పాటు డెర్మటాలజీ కొన్ని స్కిన్ సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం కొనగాలని కనుగొనాలనే ఉద్దేశంతో వారి అడ్వాన్స్ టెక్నాలజీతోని ఈ యొక్క అడ్వాన్స్ మరి గ్రో హెయిర్, అదేవిధంగా గ్లో స్కిన్ అనే ఒక బ్రాండ్తోని ముందుకు రావడం, మరి వారి యొక్క సేవలతోని ప్రజల నుంచి మంచి సంతృప్తికరమైనటువంటి అనుభవాలు, వారి యొక్క రిజల్ట్స్ రావడంతో మరి బ్రాండ్కి మంచి డిమాండ్ పెరుగుతూ ఉంది. మరి అందుకే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నారు. ఇక్కడ కొంపల్లిలో కూడా మరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరి బ్రాంచ్ ఆ, మొదటి సంవత్సరం పూర్తి చేసుకోవడం, ఇంకా నగరంలో వివిధ ప్రాంతాల్లో కూడా ఈ శాఖల ద్వారా ఈ సేవలు అందించడం చాలా సంతోషకరమైన విషయం. మరి అందుబాటులో ధరలో, అంటే ఎక్కువ కాస్ట్ కాకుండా మరి ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతి కుటుంబ కుటుంబాల వారు కానివ్వండి, అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క కాస్ట్ని వారు డిజైన్ చేసి అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా చక్కటి సేవలు అందించి మరి ప్రజలు మన్ననలు పొందాలని చెప్పేసి కూడా మరి వారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ సెంచరీ మొదటి సెంచరీ అయిపోయింది, డబుల్ సెంచరీ తొందరగా కొట్టాలని చెప్పేసి కూడా వారికి నా ఒక విషెస్ తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వచ్చినందుకు చాలా చాలా thanks. So four years three years back we started on this journey. So first branch మాది సైనిక్పురిలో. That too like through my aunt. She is not here, she is my partner as well. So తన త్రూ నాకు తెలిసింది ఈ బ్రాండ్ గురించి. And when I met Saran, I immediately liked the pitch. And అప్పటి నుంచి ఫస్ట్ బ్రాంచ్ అక్కడ పెట్టిన తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి గచ్చిబౌలి, దాని తర్వాత కొత్తపేట, and this is our last and last year fourth branch పెట్టాము. So we think that we still have room to grow in Hyderabad itself. So మేము ఇంకా పెడుతుంటాం. కాకపోతే ఏంటంటే, overwhelming response from our customers is what is actually motivating us and encouraging us to do this. And not only that, the support from the overall brand, the corporate team, has always been చాలా అమేజింగ్గా ఉండే మాకు. Because of that, like, we were able to actually provide all the services to our customers. Like like ఏమని చెప్పగలుగుతానంటే, we're always exceeding their expectations. They walk in with a problem, we're always making sure that we send them with the result. So that is our brand uh, um, uh, mission statement as well as the vision as well, to make sure that that is one of the brand values. So we have to make sure that the custom customer is always happy and customer is getting the seeing the result. So if the customer is not seeing the result, the, there is a whole army of people uh, in our brand that will be working towards showing that result to the customer. And that's that's the reason for the success rate, and uh, that's the reason why we could actually put up like a hundred plus branches in three years, as Saran mentioned. And thank you once again for coming. And uh, and I want to like wholeheartedly like thank uh, Vivek Garu for actually showing up today. I, I, I thought of actually inviting him for the launch itself, but it was so hectic for us back then, so we couldn't uh, even approach him. And the dates were not uh, uh, good. So, but at least we he could come for the.